విశాఖలో సినీ పెద్దలు భేటీ అయ్యారు. సినీ నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబిటర్లు సమావేశమయ్యారు. ఎగ్జిబిటర్లు, డిస్ట్రిబ్యూటర్ల సమస్యలపై కమిటీ ఏర్పాటు చేయనున్నారు. 9 మందితో కమిటీ వేయనున్నారు తెలుగు ఫిలిం ఛాంబర్స్ ప్రతినిధులు. ఈ సమావేశానికి నిర్మాతలు సి కళ్యాణ్, ప్రసన్న కుమార్, శ్రవంతి రవికిషోర్, సుధాకర్ రెడ్డి, అశోక్ కుమార్, ఇతర ఎగ్జిబిటర్స్, డిస్ట్రిబ్యూటర్లు హాజరయ్యారు. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి జార్జ్ నంది అడిగి తెలుసుకుందాం. జార్జ్,
గత కొద్ది రోజుల క్రితం నుంచి పర్సంటేజీల విషయంలో ఇటు నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబిటర్ల మధ్య సమస్య నెలెత్తడం జరిగింది. అయితే ఈ క్రమంలో జూన్ 1 నుంచి కూడా థియేటర్లు మూసివేస్తున్నట్లు కొందరు ప్రకటించడం, ఆ తర్వాత ప్రభుత్వం ఈ థియేటర్లకు సంబంధించి ఎటువంటి వ్యవహారాలు ఉన్నాయి, థియేటర్లో అసలు ఏం జరుగుతుందనే దాని మీద తనిఖీలు నిర్వహించడం జరిగింది. అయితే గత 2 రోజుల నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా థియేటర్లు సైతం కూడా అధికారులు తనిఖీలు నిర్వహించారు. ఈ నేపథ్యంలోనే ఈరోజు ఇటు ఆంధ్ర, తెలంగాణకు సంబంధించిన ఎగ్జిబిటర్లు, డిస్ట్రిబ్యూటర్లు అలాగే నిర్మాతలు సైతం కూడా సమావేశమయ్యారు. దీనికి సంబంధించి ఒక ఫుల్ స్టాప్ పెట్టేందుకు ఈ సమావేశం కీలకంగా మారిందనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పటికే దీనికి సంబంధించి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళినప్పటికీ కూడా ఆ ప్రభుత్వం సైతం మీ ఛాంబర్ ఆఫ్ కామర్స్ ద్వారా ఒక కమిటీని ఏర్పాటు చేయాలని చెప్పడం జరిగింది. ఈ క్రమంలోనే ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసి 9 మంది సభ్యులతో కూడిన కమిటీని సైతం కూడా ఏర్పాటు చేయనున్నారు. అటు ఎగ్జిబిటర్లు, డిస్ట్రిబ్యూటర్లకు సంబంధించి సపరేట్ సపరేట్గా కమిటీలు ఏర్పాటు చేస్తారు. ఈ కమిటీలు ఏర్పాటు చేసి థియేటర్లో నెలకొన్న సమస్యలు, అలాగే పర్సంటేజీలకు సంబంధించి, అలాగే టికెట్ ధరలకు సంబంధించి, అలాగే థియేటర్లో నెలకొన్నటువంటి ధరలు ఏవైతే ఉన్నాయో ఇటు పాప్కార్న్ కానీ, కూల్ డ్రింక్స్, ఈ పైరసీకి సంబంధించి వీటన్నిటి మీద కూడా సుదీర్ఘంగా చర్చిస్తూ ఉన్నారు. ఈ చర్చల అనంతరం సైతం కూడా ఏం చేయాలనే దాని మీద ఒక నిర్ణయానికి వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత ఈరోజు ఒక కమిటీని ఏర్పాటు చేయనున్నారు. ఈ కమిటీ సైతం కూడా వారి యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటిని సైతం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లనున్నారు. ఈ కమిటీ సైతం కూడా ఎగ్జిబిటర్ల సమస్యలు ఏవే ఉన్నాయి, అలాగే డిస్ట్రిబ్యూటర్లకు సంబంధించిన సమస్యలు ఏవి ఉన్నాయి, నిర్మాతల నుంచి ఉన్న సమస్యలు ఏంటి, వీటన్నిటిని క్షుణ్ణంగా పరిశీలిస్తారు. పరిశీలించిన తర్వాత వారి యొక్క అభిప్రాయాలను సైతం కూడా తీసుకున్నారు. వీటిని తీసుకున్న తర్వాత ప్రభుత్వానికి వారి యొక్క సమస్యలను సైతం కూడా వివరించనున్నారు. అయితే ఇప్పటికే చూసుకున్నట్లయితే కనుక ఎగ్జిబిటర్లు కానీ డిస్ట్రిబ్యూటర్లు కానీ చెప్తున్న విషయాలు ఏంటంటే, ఇప్పటికే చూసుకున్నట్లయితే కనుక మొదటి వారంలోనే అంటే మొదటి 10 రోజుల్లోనే థియేటర్లకు జనాలు అనేవి తగ్గిపోతూ ఉన్నారు. ఎందుకంటే మొదటి 10 రోజుల్లో ధరలు అత్యధికంగా పెంచేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో లాభాలన్నీ కూడా నిర్మాతలకే వెళ్ళిపోతున్నాయి. థియేటర్స్కు సంబంధించి నష్టాలు చవిచూస్తూ ఉంది. ఆ తర్వాత 10 రోజుల తర్వాత ఏదైతే ఉందో ఆ 10 రోజుల తర్వాత వాళ్ళు పర్సంటేజీలు ఇస్తామని చెప్తున్నారు. దానివల్ల తీవ్ర నష్టాలను చవిచూడాల్సి వస్తుందని చెప్తూ ఉన్నారు. అలాగే ఈ టికెట్ ధరల పెంపు కారణంగా జనాలు ఎవరు కూడా థియేటర్లకు రావటం లేదు. ఈ సామాన్యులు ఎవరు కూడా థియేటర్లకు రప్పించలేకపోతున్నాం అనేది కూడా చెప్తూ ఉన్నారు. దానికి సంబంధించి చూసుకున్నట్లయితే కనుక ఇటు ఓటీటీలు ఏవైతే ఉన్నాయో అవి కానీ, పైరసీ కానీ, అలాగే థియేటర్స్లో అమ్ముతున్నటువంటి ఈ ఏదైతే పాప్కార్న్ కానీ కూల్ డ్రింక్స్ కానీ ధరలు అత్యధికంగా ఉండడం, అలాగే ఈ 10 రోజుల పాటు కూడా టికెట్ ధరలు అత్యధికంగా ఉండడంతో జనాలు ఎవరు కూడా, మధ్యతరగతి వాళ్ళు ఎవరు కూడా, సామాన్యులు థియేటర్లకు రాలేకపోతున్నారు అనేది వారు చెప్తూ ఉన్నారు. దానికి సంబంధించి ఖచ్చితంగా టికెట్ ధరలు అనేవి తగ్గించాలి. అంతేకాకుండా థియేటర్స్లో ఏదైతే అమ్మకాలు చేస్తున్నటువంటి ఈ స్నాక్స్ ఏవైతే ఉన్నాయో పాప్కార్న్ కానీ కూల్ డ్రింక్స్ కానీ వాటి ధరలను సైతం కూడా తగ్గించడం, అంతేకాకుండా పెద్ద హీరోలు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా సినిమాలు త్వరితగతిన చేయడం ద్వారా థియేటర్లన్నీ కూడా కళకళలాడే అవకాశం ఉంది. తద్వారా సినీ ఇండస్ట్రీ కూడా మనుగడ కొనసాగించే అవకాశం ఉంది. ఇప్పటికే చూసుకున్నట్లయితే కనుక రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల కూడా థియేటర్లన్నీ కూడా మూతవేయబడ్డాయి. మరికొన్ని థియేటర్లు సైతం కూడా కళ్యాణ మండపాలుగా మారిపోయాయి. పరిస్థితి ఈ విధంగానే కొనసాగినట్లయితే ఉన్న థియేటర్లు సైతం కూడా మూసేసుకోవాల్సిన పరిస్థితి అయితే ఏర్పడే అవకాశం ఉంది.
Okay
కాబట్టి ప్రస్తుతం ఉన్న ఈ తరుణంలో ఏ అయితే ఈ వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో టికెట్ ధరలు తగ్గించడం అయితేనే కానీ, పెద్ద హీరోలు త్వరితగత సినిమాలు చేయడం, అలాగే థియేటర్లో ఈ ముఖ్యంగా తినుబండారాలు ఏవైతే ఉన్నాయో ఆ ధరలు తగ్గించడం, అలాగే సినిమా రిలీజ్ అయిన నెల రోజుల వరకు కూడా ఓటీటీ లాంటి ప్లాట్ఫామ్లోకి ఇవ్వకోకుండా ఉండడం ద్వారా జనాలు థియేటర్కు వచ్చే అవకాశం ఉంది. దాని ద్వారా థియేటర్స్ కూడా మనుగడ సాధించే అవకాశం ఉందని చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే నిర్మాతలు సైతం కూడా ఇప్పుడు ఇక్కడ జరుగుతున్న విశాఖలో జరుగుతున్న సమావేశంలో పాల్గొన్నారు.
okay
ఇప్పుడు ఈ వీరి యొక్క అభిప్రాయాలు మొత్తం కూడా సేకరించిన తర్వాత ఒక కమిటీని ఏర్పాటు చేసి ఆ కమిటీ ద్వారా ప్రభుత్వానికి ఒక వారి నివేదికను అయితే ఒక ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. వారి యొక్క సమస్యలను ఏ విధంగా పరిష్కరించాలి, వారికి ఉన్న సమస్యలు ఏంటి అనే దాని మీద కూడా ప్రభుత్వానికి ఒక వాళ్ళ యొక్క నివేదికను అయితే ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది.
okay
ఈ రోజు మాత్రం ఈ కమిటీ ఏర్పడిన తరువాత దాదాపుగా వారం రోజుల పాటు వారి యొక్క అభిప్రాయాలు తీసుకొని తర్వాత ప్రభుత్వ పెద్దలను సైతం మేము కలుస్తాము అనేది వారు చెప్తున్న అంశం. మొత్తం మీద మీటింగ్ అయితే ప్రస్తుతానికి కొనసాగుతూ ఉంది. ఈ మీటింగ్ సైతం కూడా సినీ నిర్మాతలు శ్రీ కళ్యాణ్, అలాగే ప్రసన్న కుమారు, అశోక్ కుమార్తో పాటు స్రవంతి రవికిషోర్, సుధాకర్ రెడ్డి సైతం కూడా హాజరయ్యారు. అంతేకాకుండా ఇటు ఉత్తరాంధ్ర పరిధిలోను అలాగే
okay, thank you.